లాభ నష్టాలు బేరీజు వేసుకోకుండా ప్రజల అభిష్టం మేరకే టీడీపీ జనసేన పొత్తులు కుదురుతున్నాయని అలాగే Janasena Kakinada rural incharge Pantham Nanaji అన్నారు. అధికార పార్టీని గద్దె దింపడమే తమ లక్ష్యమన్నారు. అన్యాయాలను ప్రశ్నిస్తే దాడులు చేయడం, బూతులు తిట్టడమే అధికార పార్టీ నాయకులకు చేతనైన పని అంటున్న నానాజీతో మా correspondent Uday face to face.
Janasena party పరిస్థితి రాష్ట్రంలో ఎలా ఉంది? తెలుగుదేశంతో పొత్తు తర్వాత ఈ పార్టీకి లాభమా నష్టం అనేది మనతో మాట్లాడడానికి కాకినాడ జనసేన రూరల్ ఇన్ఛార్జ్ pantham nanaji ఉన్నారు. ఆయనతో మాట్లాడండి. సార్ చెప్పండి, జనసేన పార్టీ పరిస్థితి ఎలా ఉంది? అంటే వారాహి యాత్ర తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వారాహి యాత్ర తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇది లాభం నష్టం అన్న చూసుకోవడానికి ఇది వ్యాపారం కాదు. మొట్టమొదటిగా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి పార్టీ. ఇప్పుడు ప్రజల కంటకుడి కింద ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ప్రజలకు మేలు చేద్దాం అన్న ఉద్దేశంతో పూర్తిగా కేవలం అదే ప్రధానమైనటువంటి ఉద్దేశంతో దిగినటువంటి పార్టీ. దాని నాయకుడి యొక్క ముఖ్యమైన ఉద్దేశం కూడా అదే. అందుకనే కానీ సాధారణంగా ఎక్కడన్నా ఇంకో పార్టీతో పొత్తు కలిస్తే నువ్వు నీకెన్ని సీట్లు, నాకెన్ని సీట్లు, నువ్వెంత నేనెంత, బోలు బేరాలు సారాలు జరిగి ఎంతో బోలు కాలం జరిగిన తర్వాత పొత్తులు అవుతూ ఉంటాయి. ఇక్కడ ఏమైంది, ఒక న్యాయమైన కోరికల గురించి ఒక వ్యక్తిని గద్దె దించడానికి రెండు పార్టీలు కలిసాయి. కాబట్టి ఇందులో లాభాలు నష్టాలు గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఒకటి ప్రజలైతే కోరుకుంటున్నటువంటి విషయం, ఈ రెండు పార్టీలు కలవాలి. ఈ పరిపాలన దౌర్జన్యకరమైన బుకాయించేస్తాడు, ఒక పార్టీని అయితే బుకాయించేస్తాడు, దొంగోట్లు వచ్చేస్తాడు, డబ్బులు తీసుకొచ్చి జల్లేస్తాడు, ఒక పార్టీని అయితే బుకాయించేస్తాడు అన్న ఉద్దేశం ప్రజల్లో కలిగింది. కలిగి ప్రజల యొక్క ప్రధానమైన కోరిక రెండు పార్టీలు కలాలనేటువంటి కోరిక, ప్రజల యొక్క కోరిక ఈ రెండు పార్టీలు వేళ చేస్తున్నారు.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర సమయంలో జనసేన నాయకులు ఆయన వారాహి యాత్రను అయితే విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడు లోకేష్ యాత్రలో జన సైనికులు కొంత దూరంగా ఉంటున్నారనే వార్త ఉంది, ఏమంటారు?
జన సైనికులు ఎక్కడా లేదు, దూరంగా లేరు. ప్రతి చోట కూడా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద ఎత్తున జన సైనికులు లోకేష్ గారిని ఆహ్వానించడం జరిగింది, తీసుకురావడం జరిగింది. అంతే తప్ప ఎక్కడా దూరంగా వచ్చిన వార్తలు ఏమన్నా ఉంటే మీకు తెలియని మీడియాల సంగతి తెలియదే ఉంది. కొన్ని మీడియాలు అదే కార్యక్రమం సాక్షిగా రాసినటువంటి రాతలు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే టీడీపీ జనసేన పొత్తు కుదుర్చుకుందని చెప్తున్నారు. ప్రజాభిష్టం మేరకే ఈ పొత్తు కుదిరిందని చెప్తున్నారు. గతంలో పోల్చుకుంటే కేవలం వ్యక్తిగత విమర్శలు, దౌర్జన్యాలు మాత్రమే అధికార పార్టీ పాల్పడుతుందని నానాజీ చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయడంకా మోగించబోతుందని కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. న్యూస్ 360 కోసం వీడియో జర్నలిస్ట్ బన్నీతో ఉదయ్, కాకినాడ నుంచి.